సమాజంలో ఏ వర్గానికి అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చేసే బాధ్యత మా కూటమిది రోజు మీరు చూస్తే నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశాం జట్టుగా ముందుకు పోతున్నాం కేంద్రంలో ఉండే బీజేపీ కూడా మేమందరం కలిశాం అంటే మన రాష్ట్రం బాగుపడాలంటే కేంద్ర సహకారం కావాలి అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు డబల్ ఇంజన్ సర్కార్ కేంద్ర రాష్ట్రం రెండు ఉంటే అక్కడి నుంచి సూపర్ ఎక్స్ప్రెస్ స్పీడ్ లో జెట్ స్పీడ్ లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నా మా కలయిక మా కోసం కాదు మీకోసం ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రగతి కోసం తెలుగు జాతిని ముందుకు నడిపించడం కోసం మేం కలిసాం అందుకే అంటున్నా ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు ఎప్పుడైతే ముగ్గురం కలిశామో భయపడిపోయాడు పాపం రోజు రోజు రోజుకి మమ్మల్ని తలుచుకుంటున్నాడు తమ్ముళ్ళ మీరు మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి ఎక్కడ ఏ పార్టీ అభ్యర్థి ఉన్నా మన అభ్యర్థిగానే భావించండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని జనసేన కార్యకర్తలు జనసేన నాయకులు మీ అభ్యర్థిగా భావించండి జనసేన అభ్యర్థిని తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుర్తించండి పనిచేయండి బిజెపి అభ్యర్థుల్ని రెండు పార్టీలు కూడా మన పార్టీ అభ్యర్థిగానే భావించి పనిచేయండి కేంద్రంలో ప్రభుత్వం ఉంటుంది రాష్ట్రంలో ప్రభుత్వం ఉంటుంది మీకేం కావాలన్నా చేసే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా నాలుగోది అన్నదాత రైతే రాజు కావాలి నేను కూడా ఒక రైతు బిడ్డని ఇప్పుడు హామీ ఇస్తున్నా తప్పకుండా రైతుకు న్యాయం జరిగే వరకు మీ జీవితాల్లో వెలుగు వచ్చే వరకు ఎక్కడికక్కడ ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి అవసరమైతే పాత పదితే పెట్టాం బీమా ఉంది అన్ని కూడా తీసుకొస్తా ఇంకా ఎక్కువగా తీసుకొస్తా మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ ఆలోచిస్తున్నా యువత తమలో ఒకటే గుర్తుపెట్టుకోండి మీకే కాదు ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్ పోయే పిల్లలకు కూడా చెప్తున్నా పుట్టబోయే పిల్లల కోసం నేను పనిచేస్తున్నా మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా మీ భవిష్యత్తుకి భరోసా ఇచ్చే బాధ్యత మాది అందుకని ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా డిఎస్సి పెడతా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తా ఇదే కాదు సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించే బాయ్ మాది పరిశ్రమలు ఆటోమేటిక్ గా వస్తాయి ఇంకా తీసుకొస్తా ఇంకొక పక్క వర్క్ ఫ్రం హోమ్ మీ ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఉండే కంపెనీలకు మరి పనిచేసే విధంగా దాక్షారామంలో ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకొస్తాం అవసరమైతే వర్క్ స్టేషన్ దాక్షారామంలో పెడతా ఇంట్లో కన్వీనియన్స్ లేకపోతే అక్కడికి వచ్చి పనిచేసుకోండి అన్ని కంపెనీల్ని ఎక్కడెక్కడ నెట్వర్క్ చేస్తాను నా పేరు చెప్పంగానే కంపెనీలు కూడా నమ్మకం వస్తుంది తీసుకొస్తా పిల్లలు రుణం తీర్చుకుంటా మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తా అన్ని విధాలు ఆదుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క మూడు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతిస్తా తల్లి తండ్రి పైన ఆధారపడవలసిన అవసరం లేదు ఒక అన్నగా మీ కుటుంబ పెద్దగా యువతను ఆదుకునే బాధ్యత అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా అయితే మీరు కూడా నలభై రోజులు కష్టపడండి మోసాలని ఎండగట్టండి సైకిల్ ఎక్కండి మూడు జనాలు కట్టుకోండి గ్లాస్ చేతిలో పట్టుకోండి ఎక్కడ దాహం వేస్తే నీళ్ళు తాగడానికి కమలం పువ్వు కూడా సెంటర్లో పెట్టుకోండి కారుకి ముగ్గురు కలిసి వెళ్తా ఉంటే ప్రజల్లో ఒక నమ్మకం కల్పించండి ఆ తర్వాత మీకేం చేయాలన్నో మీ రుణం ఎడతీకోవాలని ఆ బాధ్యతనే మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తున్నాం ఇది సాధ్యం ఎట్లా చేయాలని నోటి చెప్తున్నా జగన్ పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసి మీ ఆదాయాన్ని తగ్గించి మీ జీవన ప్రమాణం నాశనం చేస్తాడు నేను అది కాదు పదహైదు రూపాయలు ఇచ్చి పదహైదు వేలు చూపించే మార్గం నేర్పిస్తా పదహైదు వేలు నుంచి పదహైదు లక్షలు చేసే మార్గం చూపిస్తా ఇది అసాధ్యం కాదు సాధ్యం తప్పకుండా చేసి పేదవాళ్ళకి అండగా ఉంటా పేదరిక నిర్మూలన చేస్తా నా జీవితంలో ఉంటే ఆశయం పేదరికం లేని సమాజం చూడాలని చేస్తారని మీకు హామీ ఇస్తున్నా ఇంకో పక్క పన్నుల బాధలు ఉండదు కరెంటు ఛార్జీలు పెంచాం ప్రాణాలు తీసే మధ్య ఉండదు జేబు దోపిడీ ఉండదు నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రణ చేస్తాం పెట్రోల్ బాధలు అసలు ఉండదు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయిపోయాడు ఆ మంత్రి ఇప్పుడు ఆయన పేరు చెల్లు పోయిన గాని చెల్లని కాసాయన దోపిడీతో నియోజకవర్గాన్ని గుల్లా చేశాడు పక్క వైవి సుబ్బారెడ్డి కాళ్ళు మొక్కాడు మా శుభాష పనిచేయుడు అవునా కాదా మీకు నమ్మకం ఉందా లేదా ఉద్యోగం కోసం వెనుకబడిన వర్గాల ఆత్మగౌరవాన్ని సుబ్బారెడ్డి కాళ్లకు తాకట్టు పెట్టే పరిస్థితి ఇది న్యాయమా తమ్ముల్లో మిమ్మల్ని అడుగుతున్నా సంఘం కూడా వేరేసిందా లేదా ఈ పెద్ద మనిషిని ఇంత నీచమైన రాజకీయాల పథకాలను అడుగుతున్నా నేను అందుకే నేను ఒకటే మీకు చెప్తున్నా వీళ్ళు మొత్తం నియోజకవర్గంలో ఎక్కడికక్కడ అవినీతి చేసి ఊడ్ చేశారు ఇప్పుడు ఒకప్పుడు పెద్ద మనిషి అనుకున్న పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా అది నిజంగానే పులి అనుకున్నాం కానీ ఇప్పుడు పిల్లి అయిపోయాడు కొడుకు సీటు కోసం రాజీ పడిపోయాడు అవునా కాదా అలాంటి వాడు కావాలన్నా సుభాష్ కావాలన్నా మీకు సుభాష్ గవన్లా ఉంటే సుభాష్ గట్టిగా చెప్పండి సుభాష్ కావాలా లేదా అందుకే ఇక్కడ వస్తే కొన్ని పనులు కూడా ఉన్నాయి కోటిపల్లి కుమ్మరసవరం కోళ్ల గ్రామాల్లో గోదావరి కరకట్లు రిపేర్ చేయాలి చేపిస్తాం రామచంద్రాపురం గంగవరం మండలాల్లో సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు బాగు చేస్తాం ఇక రోడ్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి మారిగా ఉన్నాయి రోడ్లు ఉన్నాయా లేదా ఉన్నాయి మారిగా ఉన్నాయి ఏమి తుడువాస పని కూడా మనం నిలబడుకుంటే తలదూకోవచ్చు రెడీ కావచ్చు మనం రోడ్లు చూసుకొని అంతేనా తముళ్ళు సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి మీరు ఆ రోడ్లో తిరుగుతున్నారు ఆ ముఖ్యమంత్రిని హెలికాప్టర్ వదిలి ఇప్పుడు నేషనల్ హైవేలో తిరుగుతున్నాడు కానీ జిల్లా రోడ్లకి నీ రోడ్లకు రా అప్పుడు తెలుస్తుంది కథ అని చెప్పు మీకు తెలియజేస్తున్నా అందుకే రోడ్లన్నీ బాగు చేస్తా నేను వస్తానే రోడ్లకు మహర్దశ వస్తుంది మీ పెట్రోల్ ఆదా అవుతుంది మీకు నడువు నొప్పులు రావు మీ రిపేర్లు కూడా బైకులకు ఉండవు ఇంకో పక్క కాలువల ఆధునీకరణ లేకపోతూ పంటలు సరిగా పడడం లేదు ఇవి కూడా పూర్తి చేస్తాం టిడ్కో ఇండ్లకి రంగులేసుకున్నాడు పెద్ద మనిషి తిరిగి మీకు ఇవ్వాల తప్పకుండా ఈ టిట్కో ఇళ్ళు పూర్తి చేసే బాధ్యత మీకు అప్పజెప్పే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా అందుకే ఇంకో పక్క ఇక్కడ ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న కోటపల్లి నర్సాపూర్ రైల్వే లైన్ ఇది బాలయోగి కళ సహకారం అది ఆయనే ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒప్పి తీసుకొస్తే దాన్ని కట్టవలసిన డబ్బులు కట్టలేక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం డబ్బులు ఖర్చు పెట్టడం లేదు నేను హామీ ఇస్తున్నా తప్పకుండా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటా కావాలనే మత్స్యకారులకు తప్పుడు సమాచారం చెప్తున్నారు ఓఎన్జీసీలో ఒక ప్రాజెక్ట్ పైప్ లైన్ అవుతా ఉంది అది అయినంత వరకు నెలకు పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలి అది ఇస్తారు తెలుగుదేశం వస్తే నిలిచిపోతుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎవరు నమ్మద్దండి ఇది ఒక ఫేక్ పార్టీ వీళ్ళు చెప్పేటి అసత్యాలు తప్పకుండా మీకు వచ్చే డబ్బులు నేను ఇన్ని ఇంకా అవసరమైన పది రూపాయలు ఎక్కువ ఇప్పించడానికి మీకు అండగా ఉంటా చేయిపిస్తారని మరొకసారి మీ అందరికీ ఆవిస్తున్నా అందుకే ఫైనల్ గా మిమ్మల్ని కోరుతున్న మన రాష్ట్రానికి పరిశ్రమలు చేస్తాం మీకు ఉద్యోగాలు ఇస్తాం మీ పంటలకు గిట్టుబాటులు అందిస్తా మీ పొలాలకు మూడు పంటలకు నీళ్లు ఇచ్చే విధంగా ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పదమూడో తారీఖు మీరు ఇచ్చే తీర్పు కాబట్టి తమ్ముళ్ళు చాలా తెలివిగా ఉంటారు గుడ్ కాబట్టి నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్న సమయం కూడా లేదు ఈరోజు నేను ఏడు గంటలకు కావాల్సిన మీటింగ్ ఇంతవరకు అయింది కానీ మిమ్మల్ని చూసిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది ఒక సమర్థుడిని సుభాష్ని ఇక్కడ ఎమ్మెల్యేగా పెట్టుకున్నాం బాలయోగి ఎప్పుడూ మరిచిపోలేని వ్యక్తి ఆయన కుమారుడు ఈరోజు అమలాపురం ఎంపీగా పెట్టాం ఇద్దరు యువకులు ఉత్సాహవంతులు అటు ఢిల్లీ ఇటు అసెంబ్లీ ఈ రెండు కూడా మీకు సమర్థవంతంగా అనుసంధానం చేసి మీకు ఏ పనులు కావాలన్నా చేసే బాధ్యత మాది అదే సమయంలో మీరందరూ కూడా సైకిల్ గుర్తికే ఓటేస్తామని రెండు బటన్లు నొక్కతావని ఇద్దరిని గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదం తెలియజేయండి టైం అయింది పది అయింది మనం క్రమశిక్షణ కలిగిన నాయకులం థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని అన్నాం